ఎంపీపీ స్కూల్ రాజుపాలెం విద్యార్థుల కోసం ప్రత్యేకించి ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మరి స్థానిక నాయకులు మరి పలివెల వీరబాబు గారు ఈ స్కూల్కి రావడం జరిగింది. ప్రధానమైన కారణం ఏంటంటే, గత కొద్ది రోజుల క్రితం టెక్స్ట్ బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న సందర్భంలో మరి పిల్లలందరికీ కూడా కావాల్సిన నోట్ బుక్స్ నేను వ్యక్తిగతంగా వీళ్ళకి నేను స్పాన్సర్ చేస్తానండి అని ఒక మాట చెప్పడం జరిగింది. మరి అన్న మాట ప్రకారం రెండు మూడు రోజుల్లోనే మరి పిల్లలకు కావాల్సిన అన్ని నోట్ బుక్స్ కూడా, వారికి ఏ టైప్ ఆఫ్ నోట్ బుక్ కావాల్స్తాయి, వైట్ నోట్ బుక్స్ కానీ, single rule, double rule, four rule, check rule, వాళ్ళకి కావాల్సిన బుక్స్ వేరు వేరు నోట్ బుక్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. అలాగే పిల్లలకు కావాల్సిన పెన్సిల్స్, పెన్లు, బిస్కెట్స్, చాక్లెట్స్ కూడా తేవడం జరిగింది. దీని వెనుకున్న ప్రధానమైన కారణం ఏంటంటే, స్థానికంగా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇవన్నీ ఉపయోగించుకొని బాగా చదువుకొని నాలెడ్జ్ని సంపాదించుకొని భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళడానికి ఎల్లప్పుడూ నేను వీళ్ళకి సపోర్ట్గా ఉంటానని ఒక మాట ఇస్తూ మరి ఈరోజు ఇవన్నీ తీసుకొచ్చినందుకు మరి వీరబాబు గారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను సిపిఐ ఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. అలాగే ఈ స్కూలు హెడ్ మాస్టర్ గారు పాపారావు గారు ఏదైతుందో మన గవర్నమెంట్ బుక్స్ ఏదైతుందో ఇచ్చేటప్పుడు నన్ను పిలిచారు. అలాగే నాకు ఏదైతుందో గవర్నమెంట్ స్కూల్ ఇచ్చేటప్పుడు బుక్స్ ఇచ్చేటప్పుడు అవి పంచిపెట్టాను, కానీ నా మనసుకి సాటిస్ఫై అవ్వలేదు. అలాగే నేను ఓన్గా ఈ పిల్లలందరికీ కూడా నోట్స్లే ఇవ్వాలని నేను మనసులో అనుకుని మా పార్టీ తరపు నుంచి ఈ స్కూల్ ఎత్తడం జరుగుతుంది. అలాగే మన నియోజకవర్గంలో ఎక్కడ ఏ స్కూల్ నుంచి మాకు కబురు వచ్చినా మేము ఇస్తామని, పిల్లలకి పేద విద్యార్థులందరికీ ఇస్తామని బోర్డు స్కూళ్ళకి మీడియా పూర్వకంగా మేము ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే జిల్లా పరిషత్ స్కూళ్ళు, ఇంకా ఉన్నత స్కూళ్ళు పిల్లలకి నోట్స్ బుక్ అయి గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే చిన్న స్కూల్ ఏదైతే ఉందో ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా గవర్నమెంట్ ఇస్తలేదు. ఇది గవర్నమెంట్ ఇచ్చినట్లయితే బాగుంటుందని నేను గవర్నమెంట్ కోరుకుంటా ఉన్నాను. అలాగే పెద్ద పిల్లలకి ఇచ్చేటప్పుడు చిన్న పిల్లలకు కూడా ఇవ్వాలి కదా అనేసి నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదే ఎవరికైనా ఏ స్కూల్ అయినా సరే అవసరం వచ్చినట్టయితే నాకు ఫోన్ చేసి నాకు కబురు తెలిసి తెలియజేస్తే ఆ స్కూల్కి వచ్చి నేను బుక్స్ ఇస్తానని నేను మీడియా పూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే పిల్లలకి ఎందుకు బుక్స్ ఇస్తామంటే మనం ఏమి ఇచ్చినా అది ఉండవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఈ చదువు అనేది ఏదైతే ఉందో తరతరాలు ఉండిపోద్ది. వాళ్ళ వాళ్ళ నుంచి వచ్చింది వాళ్ళ పిల్లలకు వస్తుంది, వాళ్ళ భవిష్యత్తులో బాగుంటుంది. ఆస్తులు అయితే పట్టుకోగలుగుతాం, డబ్బులు అయితే పట్టుకోగలుగుతాం, ఏదైనా మనం దొంగతనం చేయగలుగుతాం. కానీ చదువుని ఎవరూ దోసుకోలేడని ఈ చదువుకి ఏదైతుందో ఈ చిన్న చిన్న అవసరాలు ప్రతి నాయకుడు కూడా మనసులో పెట్టుకుని ప్రతి స్కూల్కి కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్టీ నుంచి కూడా పార్టీ ఫీలింగ్ లేకుండా నాయకులందరూ కూడా ఈ చిన్న పిల్లలకి చదువుకి కావలసిన అవసరాలన్నీ పిల్లలకి హెల్ప్ చేస్తారని రాజకీయ నాయకుల్ని అలాగే గ్రామాలంటుంటే ధనవంతుల్ని కూడా నేను పేరు పేరు కోరుకుంటా ఉన్నాను. అలాగే పిల్లలు ఏదైతే ఉందో మంచి అభివృద్ధి అవ్వాలని, మన రాష్ట్రం ఏదైతే ఉందో మంచి ఉన్నత స్థానానికి పిల్లలు తీసుకెళ్లాలని, రాబోయే భవిష్యత్తు అంతా కూడా పిల్లల మీద ఆధారపడి ఉందని నేను పిల్లల్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు చాలా మంది పిల్లలు ఏదైతే ఉందో టెన్త్ క్లాస్ కానించి సెవెంత్ క్లాస్ కానించి పిల్లలు పాడవుతూ ఉన్నారు. ఇది తల్లిదండ్రులు గమనించాలి. అది ఎవరి పిల్లలైనా సరే తల్లిదండ్రులు గమనించి పిల్లలు అదుపులో పెట్టుకోకపోతే గతంలో పాడైపోయిన కుర్రోళ్ళలాగే కూడా మన కుర్రోళ్ళు కూడా పాడైపోతారని నేను తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా చాలా మంది ఉదాహరణకి మన సీతానగరం సెంటర్లో నైట్ పత్తి ఆడితే సుమారు అరవై డెబ్బై మంది కుర్రోళ్ళు డిగ్రీ స్టూడెంట్స్ కానీ, టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కానీ, ఎయిత్ క్లాస్ వరకు చదువు మానేసి స్టూడెంట్స్ కానీ ఫుల్గా మందు తాగి సెంటర్లో తిరుగుతూ ఉన్నారు. బళ్ళు అదే సెంటర్లో అరవై డెబ్బై వంద స్పీడ్లో బండి వస్తారు పన్నెండు గంటలకి. ఎవరైనా బండి కింద పడితే వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది? ఇది ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అదుపులో పెట్టుకోవాలి. అలాగే నేను చెప్పిన మాటలు ఏతున్నాయో ఈ చిన్న పిల్లలందరూ అర్థం చేసుకుని మంచి బాగా చదువుకుని మీరందరూ భవిష్యత్తులో బాగోవాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందన ఉంటా ఉన్నాను. మా కుటుంబంలో అనేక మంది గవర్నమెంట్ ఆఫీసర్లు ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్ అంటే ఒక నమ్మకం. గవర్నమెంట్ స్కూల్లో ఒక టీచర్లు అనగా ఒక మాస్టర్లు అనగా ఒక ఉన్నత చదువు నుంచి అనేక టెస్టుల్లో పాస్ అయ్యి ఈరోజు ఇక్కడ టీచర్గా వస్తారు. అదే ప్రైవేట్ స్కూల్ ఏదైతే ఉందో, నేను ప్రైవేట్ స్కూల్ అవమానపరుస్తాను అనుకుంటారు. ప్రైవేట్ స్కూల్లో ఏదైతే ఉందో కొన్ని స్కూల్లో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినాడు కూడా ఎంత సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రాయడానికి ఆయన ప్రిపేర్ అయి ఉంటాడు చెప్పడానికి, పరీక్షలు చెప్పడానికి. దీనివల్ల అనేక లక్షలు పోసి మా పిల్లలు పాస్ అవ్వలేదు, మా పిల్లలు ఎలా అయిపోయారు, మా పిల్లలు ఎలా అయిపోయారు అనేసి అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు చదువును కొనుక్కోవాలంటే ఆస్తులు అమ్మనా సరిపోతలేదు. అందుకు గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఏర్పాటు చేసింది, మనం అడగటానికి సరిపోతాం. ఇదే ప్రైవేట్ స్కూల్ అయితే వెళ్ళి మనం అడగటానికి సరిపోం. అందుకే ప్రతి తల్లిదండ్రులు గమనించి మన గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టారు కాబట్టి అన్ని స్కూళ్ళు గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్ చేయాలని, అన్ని అన్ని స్కూల్లోనూ కూడా మన పిల్లలు బాగా చదువుకోవాలని, వాళ్ళకి బాగా చదువు చెప్పాలని నేను టీచర్లందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను.
తెలుగులోనే గౌరవం ఉంటుందండి.
ఈ పక్క చూడు. Okay okay.
నేను సోమవారంలో మాట్లాడండి. ఆంధ్ర ట్రాన్స్ఫర్ అయ్యాను. వందనాడికి కృష్ణుడికి ఒకసారి గట్టిగా. ఈ మధ్య ఇప్పుడు అది సుప్రీంకోర్టు గట్టిగా మీరు డిమాండ్ చేసినా వాళ్ళకి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష. అలా లెఫ్ట్ హండ్రెడ్ ఇచ్చేస్తే ఒకసారి ఎవడో యాక్షన్ తీసుకోవట్లేదు. సుప్రీంకోర్టులో గట్టిగా ఇచ్చాడు, తప్పకుండా డిమాండ్ చేయడంటే.
నా పేరు పలివెల వీరబాబు, నేను సిపిఐ ఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ముందుగా మీడియా మిత్రులకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే ఈ స్కూలు ప్రైమరీ స్కూల్ రాజుపాలెం సీతానగరం మండలం, అలాగే హెచ్ఎం గారికి, టీచర్ గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
రాజ్పాల్
అలాగే ఈ స్కూల్ ఏదైతే ఉందో అనేక సార్లు ఈ స్కూల్లో మేము బుక్స్ ఇస్తాం. ఆగస్టు పదిహేనుకి కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తాం, ప్రతి సంవత్సరం చేస్తాం. ఈ సంవత్సరం ఏదైతే ఉందో గవర్నమెంట్ ఇచ్చిన బుక్స్ మమ్మల్ని ఇమ్మని ఈ స్కూల్ హెచ్ఎం గారు మమ్మల్ని పిలుస్తూ జరిగింది. నేను వచ్చి ఈ స్కూలు గవర్నమెంట్ బుక్స్ ఇచ్చేటప్పుడు మాకు ఒక ఆలోచన కలిగింది. ఇక్కడ ఇటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. చాలా చిన్న స్కూల్లో పిల్లలు ఏదైతే ఉందో అందరూ బాగా నిరుపేదల పిల్లలు. మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో పదమూడు వేల పదమూడు వేల రూపాయలు అమ్మ ఒడి కింద వేయడం జరిగింది. ఇది ఏదైతే ఉందో వాళ్ళకున్న బాకీల వల్ల తీర్చుకోలేని పరిస్థితిలో ఉండి ఇంకా మిగతా బాకీలు ఉన్నాయి వాళ్ళకి. పిల్లలకి ఒక్కో బుక్స్ కూడా కొనుక్కోలేని పరిస్థితులు చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఈ ఆలోచన ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చిన్న స్కూల్లో కూటమి నాయకులు కానీ, అలాగే సిపిఎంఎల్ పార్టీ నాయకులు కానీ, సిపిఐ నాయకులు కానీ, సిపిఎం నాయకులు కానీ, వైసీపీ నాయకులు కానీ, అన్ని అన్ని పార్టీల నాయకులు కూడా అన్ని స్కూల్లో పిల్లలకి నోటీస్ బుక్లు కొనివ్వాలని నేను అన్ని పార్టీల నాయకుల్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ ఆలోచన ఏదైతే ఉందో పిల్లల భవిష్యత్తు మారుతుంది, పిల్లలు బాగా చదువుకుని మంచి ప్రయోజకులయ్యి మన రాష్ట్రం అభివృద్ధి తీసుకొస్తారని పిల్లల్ని, పిల్లల తల్లిదండ్రులని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇది ఏదైతే ఉందో బుక్స్ ప్రతి ఒక్కరు ఇవ్వాలి. ఇస్తే ఇది చాలా పుణ్యం, పిల్లలు చదువుకుంటారు కాబట్టి మన పేర్లు చరిత్రలో ఉండిపోతాయని నేను అన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా కోరుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా వీరబాబు ఇస్తున్నాడు, నేనెందుకు ఇవ్వకూడదని మీరందరూ ఆలోచించుకుని మంచి మనసుతో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి పిల్లలకి నోట్స్ బుక్ సాయం చేస్తారని నేను ప్రతి రాజకీయ పార్టీ నాయకుల్ని, అలాగే గ్రామాలంటా సిటీలంటూ ఉన్న ధనవంతులు కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.